అందరికీ నమస్కారం. Roja's Telugu Diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహారావు గారు రచించిన Baristerparvatheesam అనే నవలలోని ఐదో భాగంలోకి వచ్చేశామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. ప్లాట్ఫారం మీద పోర్టర్లు తూత్తుకుడై అని కేకలు వేస్తున్నారు. కొలంబో పోయేవాళ్లంతా ఇక్కడ దిగండి అని కొందరు కేకలు వేశారు. సెకండ్ క్లాస్లో నుంచి దిగేసరికి దర్జాగా ఉండాలని కొత్త సూటు తొడుక్కుని, ఎర్ర సిల్కు తలగుడ్డ చుట్టుకుని, చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ మట్టుకు రైలులో విడిచిపెట్టి తక్కిన సామాను తీసుకుని పెట్టెలో నుంచి దిగాను. కూలివాడొకడు వచ్చి సామాను తీసుకుంటానన్నాడు. సరేనని నేను వాడితో బేరమాడి ముందుకు సాగాను. గేటు దగ్గరికి వెళ్లడంతోటి టికెట్ కలెక్టర్ చూసి అలా దయచేయండని దారి చూపించాడు. అలా వెళ్ళేటప్పటికీ అక్కడొక పెద్ద మనిషి కూర్చుని సామాను చూపించమన్నాడు. కూలివాడి నెత్తిమీద ఉంది, కనబట్టం లేదా అన్నాను. అలా కాదు, పెట్టె తీసి చూపించాలన్నాడు. ఎందుకన్నాను. మీరు కొలంబో ఎందుకు వెళుతున్నారు అన్నాడు. నా గుండె బద్దలైంది. ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చిన సంగతి వీడికెలా తెలిసిందా అనుకున్నాను. అయినా కొంత ధైర్య స్థైర్యములు కలవాడిని కనుక వెర్రిమొహం వేయకుండా ఎందుకైతే నీకెందుకు అన్నాను. సరే పోనీలేండి, నాకక్కర్లేదు, కాని సామాను మట్టుకు చూడక తప్పదు అన్నాడు. ఎందుచేత అన్నాను. ఇక్కడ రూలది అన్నాడు. ఏమిటా రూలు? పన్ను విధించవలసిన వస్తువులేమైనా దొంగతనంగా తీసుకువెళుతున్నారేమో చూడాలి. ఈ మాట వినగానే నా గుండెల్లో బరువు తగ్గింది. కొంచెం నవ్వు వచ్చింది. సరే అయితే చూసుకోమందామనుకున్నాను. ఇంతలోనే నా సామాన్ మోసుకు వస్తున్న కూలి నన్ను పిలిచి, ఆ పెద్ద మనిషి చేతిలో ఒక అర్ధ రూపాయి పెడితే ఈ రూల్స్ అన్నీ మర్చిపోతాడు, లేకపోతే మనకి స్టీమర్ తప్పిపోతుంది అన్నాడు. స్టీమర్ తప్పిపోవటం ఎంతమాత్రమూ నా అభిప్రాయం కాదు. కాని వాళ్ల దౌర్జన్యం చూస్తే నాకు కొంత నవ్వు వచ్చింది. అతనికి అర్ధ రూపాయి చేతిలో వేసేసరికి చేయటంత మొహం చేసుకుని అదివరదాకా కూర్చున్నవాడు లేచి నిలుచుని సలాం చేసి thank you sir అని పెట్టె ముట్టుకుని, ఇందులో ఉట్టి బట్టలేనా సార్, అయితే పోవచ్చును సార్ అని నన్ను విడిచిపెట్టాడు. బ్రతుకు జీవుడా అనుకుని తిన్నగా స్టీమర్ దగ్గరికి నడిచాను. ఇంతలోనే వెనుక నుంచి ఒక రైలు బంట్రోతు పరిగెత్తుకుని వచ్చి నేను రైలులో విడిచిపెట్టిన ఆ దొరసాని టోపీ తీసుకుని వచ్చి నాకు అప్పజెప్పాడు. విధి లేక అది తీసుకున్నాను. వాడు పోకుండా అక్కడే నిలబడ్డాడు, చేతులు నలుపుకుంటూ. సరే టోపీ నాదేలే వెళ్ళమన్నాను.
ఏమన్నా ఇమ్మని కూర్చున్నాడు. నాకు స్టీమర్కు వేళవుతున్నది. సరేనని ఒక పావలా ఇచ్చుకుని టోపీ ఖరీదుకి అది వడ్డీ అనుకుని ముందుకు సాగాను. ఆ సముద్రము, ఆ గుట్టు, అక్కడి దీపాలు, ఆ హడావిడి అంతా చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. కాని స్టీమర్దేనని చెప్పేటప్పటికీ ఎక్కబుద్ధయింది కాదు. బొత్తిగా చిన్నదిగా ఉంది, మామూలు రాదారి పడవంతగా కూడా లేదు. స్టీమర్ అయితే మట్టుకు అంత చిన్న దాంట్లో సముద్రం మీద వెళ్ళటం ప్రమాదం కాదా అనుకున్నాను. దీనిమీదనే వెళ్ళవలసి ఉంటే ఇంతకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళడం నయమనుకున్నాను. ఇలా ఆలోచిస్తూ నిలుచుండగానే కూలివాడు సామాను లోపల పెట్టేసి నన్నెక్కమని తొందర పెట్టాడు. ఇదేనా ఏమిటి కొలంబో వెళ్లే స్టీమర్ అన్నాను. కాదండి, పెద్ద స్టీమర్ ఐదారు మైళ్ళ దూరాన లోపల ఉంది. ఇది దాని దగ్గరకు తీసుకువెళుతుంది, ఎక్కండి త్వరగా అన్నాను. అయితే పర్వాలేదనుకుని ఎక్కాను. ఎక్కి అక్కడొక బల్ల మీద కూర్చున్నాను. కూర్చున్న కాసేపటికి స్టీమర్ బయలుదేరింది. మొత్తం జనము, నాతోటి ప్రయాణికులు పాతిక మంది కంటే ఉండరు. బయలుదేరిన ఒక్క ఐదు నిమిషాల వరకు చాలా సరదాగా ఉంది. నీటి తుంపర్లు మీద పడుతూ, నేల అంతకంతకు దూరమైపోతూ, ఒడ్డునున్న దీపాలు దూరమై కొద్ది మిణుకు మిణుకుమంటూ, అన్ని వైపులా చీకట్లు కమ్ముకు వస్తూ, పైన నీలాకాశం దానికి వేలాడగట్టిన పాదరసపు బుడ్లలాగా అనేక చోట్ల నక్షత్రాలు, క్రింద ఎటు చూసినా అగాధమైన సముద్రము, ఆ కెరటముల మీద లేస్తూ దిగుతూ ఉయ్యాల ఊగుతున్నట్టు అంతా మా బాగా ఉంది. నాకు ఏ కవిత్వము రాకపోవడము, ఇప్పుడున్న కవులకు తోడు నాబోటివాడు ఇంకొకడు బయలుదేరితే భరించలేకపోయేవాళ్లు ఆంధ్రులు. కొంచెం సేపటికి పగలస్తమానము భోజనం లేని కారణాన్నో ఎందుచేతో కాని ఉపద్రవమైన తలనొప్పి ఆరంభించింది. కాస్త ఎక్కడైనా ఒదుగుదామా అంటే ఎక్కడా ఖాళీ లేదు. అలాగే తలపట్టు కూర్చుండగా వికారం కూడా ఆరంభమైంది. ఏంరా దేవుడా, ఎలాగూ కొంపతీసి జ్వరం వచ్చి పడిపోతు గదా, ఇంత దూరము వచ్చి మళ్ళీ వెనక్కు వెళ్ళవలసి రాదు కదా. అన్నిటి మాట అలా ఉంచి మళ్ళీ ఇంటికి వెళితే నలుగురిలోనూ హాస్యాస్పదంగా ఉంటుందే అని ఏమీ తోచక కండ్లు మూసుకుని కూర్చున్నాను. అవస్థలో ఇలా ఉండగా ఇంకో ఆలోచన తోచింది. దాంతో మరీ హడలిపోయాను. ఆ ఆలోచన మొట్టమొదటనే తోస్తే ఎవళ్ళేమన్నా సరే, నవ్వినా సరే, తిట్టినా సరే మాట్లాడకుండా తిరుగు రైల్లో ఇంటికి చేరుకునేవాణ్ణి. ఇప్పుడేం చేయను? వెనక్కు తగ్గటానికి వీలు కనపడదు, ముందుకు సాగితే బతికే ఎత్తు కనిపించదు.
ముందుకు వెళితే నొయ్యి, వెనక్కు వెళితే గుయ్యి లాగుంది నా బ్రతుకు. ఏమీ తోచదు. ఇంకొకళ్ల సలహా అడగడానికి మనసొప్పదు. ఒక్కసారి ఇంటి సంగతి జ్ఞాపకం వచ్చింది. ఆహా, ఎంత తెలివి తక్కువ పని జరిగిందనుకున్నాను. నాకు ఇంగ్లండ్ వెళ్లమని సలహా ఇచ్చిన వాణ్ణి నోటి నిండా తిట్టాను. ఒక్కడినే కొడుకునని నా మీద ఎంతో ఆశ పెట్టుకున్న నా తల్లిదండ్రులు ఎంత విచారిస్తారో కదా అనుకున్నాను. ఏమనుకుంటే ఏం లాభం? ఇంతకు అసలు సంగతి ఏమిటంటే, ఈ చిన్న స్టీమర్లోంచి ఆ పెద్ద స్టీమర్ ఎక్కడం ఎలాగా అని సందేహం కలిగింది. కొంతసేపు ఏమీ తోచలేదు. హఠాత్తుగా మా ఊళ్ళో ఒకళ్ళు చెప్పుకుంటున్న సంగతి జ్ఞాపకం వచ్చింది. చిన్న స్టీమర్లో నుంచి పెద్ద స్టీమర్ ఎక్కే ఉపాయం చెప్పుకుంటున్నారు ఒకరిద్దరు. అది నేను వినడం సంభవించింది. పెద్ద స్టీమర్ మీద నుంచి చిన్నదానికి ఒక తాడు నిచ్చెన దింపుతారట. చిన్న స్టీమర్ ఎప్పుడూ కెరటాల వల్ల పైకొక మాట లేవడము, ఒక మాట దిగడము ఉంటుంది. కనుక ఆ నిచ్చెన ఎప్పుడూ అందుబాటులో ఉండదట. అందుకని ప్రయాణికులు సమయమును కనిపెట్టి కెరటముల వల్ల పైకి లేచినప్పుడు ఎగిరి ఆ నిచ్చెన అందుకుని పైకి ఎక్కి వెళ్ళవచ్చట. అట్లా చేతకాని వాళ్లను నడుముకొక తాడు కట్టి పెద్ద స్టీమర్ మీద నుంచి కొక్కెమున్న గొలుసునొకటి దింపి ఆ కొక్కానికి తాడు తగిలించి పైకి లాగుతారట. ఈ మనిషి నడ్డి ఉన్న తాడు తెగిపోయినా, ముడి ఊడిపోయినా మనిషి కిందనున్న స్టీమర్లోనూ బహుశా పడవచ్చును. తప్పితే సముద్రంలో తప్ప మరెక్కడా పడడని, ఒకవేళ సముద్రంలో పడ్డా ప్రాణభయమేమీ లేకుండా వలవేసి మనిషిని మళ్లీ త్వరలోనే పట్టుకుంటారని చెప్పుకోగా విన్నాను. ఆఖరు మాటల వల్ల విన్నప్పుడు కొంచెం ధైర్యం కలిగినా తీరా తరుణం వచ్చినప్పుడు ఆలోచిస్తే అంత ధైర్యంగా లేదు. ఏమంటే ఒకవేళ స్టీమర్లో పడితే తలకాయ బద్దలు కావచ్చును, లేదా మరొక విధమైన దెబ్బలేమైనా తగలవచ్చును. అలా కాక సముద్రంలో పడితే పైవాళ్లు వల వెతికి తీసుకొచ్చే లోపల కెరటాలు మనల్ని అవతలికి కొట్టివేయవచ్చు. పడిన చోటనే ఉంటామని నమ్మకమేమిటి? ఉంటే మటుకు అంతదాకా ప్రాణం నిలుస్తుందో నిలవదో. ఒకవేళ నిలిస్తే ఈ లోపల ఏ పెద్ద చేపైనా వచ్చి మనల్ని ఫలహారం చేస్తే గతేమిటి? ఈ మోస్తరుగా పరిపరి విధాలా ఆలోచన పోయింది. చిన్నప్పుడు ఈత నేర్చుకోకపోయినందుకు ఇప్పుడు విచారించాను. పోని మాట్లాడకుండా దీనిమీదనే తిరిగి వెనక్కి వెళ్ళిపోదామా అనుకున్నాను. కాని సరే, అంత తొందరెందుకు? ఒక్క క్షణం ఓపిక పడితే అంతా తెలుస్తుంది కదా, అప్పుడే వీలైతే అలా చేయవచ్చును అనుకున్నాను.
ఇంకా ఎప్పుడు స్టీమర్ చేరుతామా అని ప్రాణాలు బిగపట్టుకుని గుండె రాయి చేసుకుని ఒక్క మాట ఇంటి దగ్గర ఉన్న వాళ్లను తలుచుకుని పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుని శ్రీరామస్మరణ చేసుకుంటూ కూర్చున్నాను. స్టీమర్ బహు తొందరగా సముద్రాన్ని చీల్చుకుని పరిగెడుతూ ఉంది. కాని ఇంజన్ల ధ్వని, హోరుమని సముద్రము, పక్కనున్న వాళ్ల మాటల సందడితో నా తలనొప్పి మరింత అధికమైంది. కళ్ళు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున బొంగరంలా తిరుగుతోంది. ఇంతలోకే అదిగో స్టీమర్ అంటే అదిగో స్టీమర్ అన్నారు. దానిమీద దీపాలు తప్ప ఇంకేమీ కనపడలేదు. ఈ చిన్న స్టీమర్ కొంచెం నెమ్మదిగా వెళితే బాగుండును, లేకపోతే చీకటి చాటున దాన్ని కొట్టుకుంటుందేమోనని భయపడ్డాను. నేను అనుకుంటున్నట్టుగానే కొంచెం జోరు తగ్గించారు. నెమ్మదిగా దాని దగ్గరికి చేరాము. మా దానికంటే అది చాలా పెద్దదిగా కొండలాగా ఎదురుగుండా ఉంది. మా స్టీమర్ బహు నెమ్మదిగా హడలిపోతున్నట్లు దగ్గరికి చేరి పెద్ద స్టీమర్ సరాసరి నిలబడ్డది. పైకి చూస్తే తాడెత్తున నల్లగా గోడ పెట్టినట్టు పెద్ద స్టీమర్ కనపడుతున్నది. తలనొప్పితోటైతేనేమి, వికారంతోటైతేనేమి, భయంతోటైతేనేమి నా ఒళ్ళు కంపరమెత్తిపోతున్నది. అది వరకు ఏ మూలైనా కొంచెం ధైర్యముంటే అది కాస్త ఇప్పుడు భగ్నమైంది. ఇంక ఎవళ్ళు ఏమన్నా, ఎన్నన్నా, ఎంత నవ్వినా ఇంటికి వెళ్ళడమే మంచిదనుకున్నాను. నవ్వేవాళ్లకే నవ్వుతారు, పోయేది నా ప్రాణం కాని వాళ్ళది కాదు కదా. ప్రాణం పోతే నవ్వేవాళ్ళెవరైనా ప్రాణం ఇవ్వరు కదా. ఈ వచ్చింది చూసింది చాలు. ఈ మాత్రమేనా ఇల్లు కదలడం ఈ వంక వల్ల కలిగింది. చెన్నపట్నంలో ఇంకో వారం రోజులుండి సరదాగా అన్నీ చూసిపోదామని నిశ్చయించుకున్నాను. ఇంతలోకే ఆ స్టీమర్ వాళ్ళు ఈ స్టీమర్ వాళ్ళు మాట్లాడుకోవటం, ఏదో కేకలు వేసుకోవటం అయిన తరువాత పైనుంచి ఒక నిచ్చెన దింపారు. నిచ్చెన తిన్నగా మా స్టీమర్లోకంటూ ఉంది. నిచ్చెనకు పైన ఒక పెద్ద దీపముంది. నిచ్చెన కూడా ఏదో ఒక మోస్తరు తాడు నిచ్చెన కాకుండా చక్కగా విశాలమైన మెట్లు, పక్కల పట్టుకోవటానికి కర్ర కమ్మలు అవి ఉండి మామూలు మెట్లులాగా ఉన్నాయి. మా స్టీమర్ కూడా నేను భయపడ్డట్టు కెరటాల మీద ఆకాశమండలానికి ఎగురుతూ పాతాళానికి దిగుతూ ఉండకుండా కొంచెం మించుమించుగా కదలకుండానే ఉంది. ఇదంతా చూస్తే నేను ఇదివరకు విన్నదంతా అబద్ధమని తేలింది. ఇప్పుడు ప్రాణభయమేమీ లేదని ధైర్యం కలిగింది. మళ్లీ తిరిగి ఇంటికి వెళ్ళవలసిన అవసరం లేదు కదా అనుకున్నాను. దానితోటి కొంత ధైర్యం తెచ్చుకుని తలనొప్పి ఇంకా బాధిస్తున్నా అందరితో పాటు నేను లేచాను. పైకి ఎక్కడానికి లేచి నా సామాన్ దగ్గరికి వెళ్ళి తీసుకోపోయాను. అక్కడు అక్కడ ఒక అతనుండి నేను వెళ్ళవచ్చునని, సామాన్ వెనుక నుంచి వస్తుందని చెప్పాడు. సామానంతా అలా విడిచిపెట్టి వెళితే ఏం కొంప మునిగిపోతుందో అని భయపడ్డాను. మళ్ళీ వాణ్ణి ఒక మాట సామాన్ జాగ్రత్తగా వస్తుందా అంటే వస్తుందని ధైర్యం చెప్పాడు. స్టీమర్ అంటే ఇది కాకుండా తక్కిన వాళ్ళంతా కూడా వాళ్ల సామాన్లు విడిచిపెట్టి వెళుతున్నారు. అందుచేత పర్వాలేదు కదా అనుకుని అంతసేపట్నుంచి చేతిలో ఉన్న దొరసాని టోపీ పట్టుకుని అది పుచ్చుకుని తక్కిన వాళ్లతో పాటు నేను నిమ్మళంగా పైకెక్కాను. ఆఖరు మెట్టెక్కి లోపలికి తొంగి చూసేటప్పటికీ నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మామూలుగా రాదారి పడవల కంటే బాగా పెద్దదిగా ఉండి రెండు మూడు పెద్ద పెద్ద హాలులతో అందులో బల్లలు ఉన్నాయి. కాబోలు తీరా చూస్తే ఇదొక పెద్ద మహారాజా భవనంలా ఉంది. లోపలంతా చక్కని దీపాలు, నేలమీద తివాసులు, గొప్ప గొప్ప సోఫాలు, కుర్చీలు, బల్లలు సమస్తమూ ఉన్నాయి. ఇంకా మంచాలు, పరుపులు వేసి పడుకోవటానికి వేరే గదులు, స్నానాల గదులు, పాయఖానాలు, వంట ఇళ్ళు, భోజనాల సావిళ్ళు అన్నీ వేరువేరుగా ఉండేటట్లున్నాయి అనుకున్నాను. అయినా మళ్ళీ ఎంత పెద్ద స్టీమర్ అయితే మటుకు ఇవన్నీ ఎలా ఉంటాయి? ఈ ఒక్క గది మట్టుకు పైకి రాగానే దర్జాగా కనపడటానికి ఇలా కుర్చీలు బల్లలు వేసి ఉంటారనుకున్నాను. నేనక్కడ నిలుచుని ఊరికే ఇలా ఆశ్చర్యపోతూ ఉంటే ఒక పెద్ద మనిషి వచ్చి నన్ను పలకరించాడు. నేనెక్కడికి వెళుతున్నానో అడిగి తెలుసుకుని తను నేటాల్ వెళ్తున్నానని, చాలాసార్లు ఇదివరకు వెళ్ళానని, దేశాటనం చాలా మంచిదని ఇంకా ఏమిటేమిటో మాట్లాడాడు. నాకు తలనొప్పి వల్ల అతను చెప్పేవన్నీ నా తలకెక్కలేదు. ఆ పైన రోజస్తమానము తిండి లేకపోవటం వల్ల కడుపు దహించుకుపోతోంది. రొట్టెలు కాల్చుకోవడానికి ఓపిక లేదు. పోని ఎలాగో శ్రమ పడదామా అంటే వీలు కనబడదు. ఏమీ తోచడం లేదు. వచ్చేటప్పుడు ఇంకాసిన్ని ఇడ్లీలు అరటిపండ్లైనా తెచ్చుకున్నాను కాదు అనుకున్నాను. ఏమంటే ఏం లాభం, ముందు దారేమీ కనబడదు. ఆ నేటాల్వాడు వాడి దారి ఏదో వాడు చూ చూసుకున్నాడు. కాసేపు చేతనైతే నోరు మూసుకుని కూర్చోమందామనుకున్నాను. మా స్టీమర్ కూత కూసి బయలుదేరింది. ఇంతలోకే గంట ఒకటి వినపడ్డది. ఆ గంట ఏమిటా అనుకున్నాను. నా పక్కనున్న నేటాల్ సోదరుడు భోజనానికి వెళదాం రమ్మన్నాడు. నాకా మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఏమిటి, ఎక్కడిది అని రెట్టించి అడిగాను. భోజనాల హాల్లోకి భోంచేద్దాం అన్నాడు. వాడి మాటలు వింటే నాకు చస్తున్న వాడి నోట్లో అమృతం పోసినట్లయింది. పోతున్న ప్రాణం వెనక్కి వచ్చింది. దేవుడింకా మన పక్షాన ఉన్నాడనుకున్నాను. స్టీమర్ మీద మనకు భోజనం ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు, ఏం పెడతారు సంగతేమీ ఆలోచించలేదు.
ఏమిటో ఆహారం అంటూ కొంత లోపలపడి ప్రాణమంటూ కొంత నిలిస్తే తక్కిన సంగతులన్నీ ఆలోచించవచ్చు అనుకున్నాను. తిన్నగా నా స్నేహితుణ్ణి అనుసరించి నడిచాను. ఇప్పుడు చూసిన గదే అనుకుంటే అంతకంటే తమాషాగా ఉంది ఈ గది. గదికి మధ్య పెద్ద పొడుగాటి బల్ల ఉంది. దానిపైన తెల్లని గుడ్డ పరిచారు. దానిమీద చక్కని పింగాణి పళ్ళాలు, గాజు గ్లాసులు, కత్తులు, చెంచాలు, ఇంకా ఏమిటేమిటో ఉన్నాయి. చిన్న గాజు గిన్నెలో వెన్న ఉంది. బల్ల పక్కకు కుర్చీలు అమర్చి ఉన్నాయి. మేము ప్రవేశించేటప్పటికీ అప్పుడే కొంతమంది వచ్చి కుర్చీల మీద కూర్చున్నారు. మేము వెళ్ళి కుర్చీలు అలంకరించాము. కూర్చుని నా స్నేహితుణ్ణి, ఈ కత్తులు కటార్లు ఎందుకు భోజనం చేసే చోట అని అడిగాను. సిగ్గు విడిచి అడిగి తెలుసుకోకపోతే మాట దక్కేట్లు కనపడలేదు. ఇంకో నిమిషానికి వడ్డన అవటం, భోజనానికి కూర్చోవటం సంభవిస్తుంది. ఇంకప్పుడు వెర్రిమొహం యుక్తిగా నేను పెట్టి అజ్ఞానుణ్ణి అని అతను అనుకోకుండా గడుస్తనంగా అడిగాను. అడిగితే పాపం ఆ పెద్ద మనిషి చెప్పాడు వాటి ఉపయోగం. ఇంక వడ్డన ఆరంభించబోతున్నారు. ఈ కత్తులు ఉపయోగించటం మనకు చేతనవుతుందో కాదో చూద్దామనుకుని ఒక చేత్తోటి కత్తిపుచ్చుకుని చివర పండ్లున్న చెంచా రెండో చేత్తో గుప్పెట్లో గట్టిగా పట్టుకుని గుణపం భూమిలోకి దింపినట్లు ఎత్తి రొట్టె మీద గుచ్చబోయాను. అలా కాదు, జాగ్రత్త, కంచం బద్దలైపోతుంది నా స్నేహితుడు నిమ్మళంగా చెబుతూనే ఉన్నాడు. ఆ మాట నేను వినిపించుకోలేదు. ఇంతట్లోకే వచ్చిన ప్రమాదమేమిటి? ఈ మాత్రం చేతకాకుండా ఉంటుంది కనుకనా ఇదొక పెద్ద బ్రహ్మ విద్య ఏమిటి? రొట్టె మీదకి నా శక్తి కొద్దీ గభీమని దింపాను. కూర్చున్న వాళ్ళంతా ఊపిరి బిగబట్టుకుని ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. దింపేసరికి తలనొప్పిగా ఉండడం చేతనో ఏమో కాని గురి తప్పి రొట్టె చివర తగిలి దాని మీద నుంచి జారిపోయి కంచం అంచుకు తగిలి దానిమీద నుంచి కూడా జారిపోయి బల్లకు గుచ్చుకుంది. ఆ అదురుకి రొట్టెముక్క జానడి ఎత్తున ఎగిరి బలి బలికి తీసుకువెళ్తున్న మేకపిల్ల వీలైతే తప్పించుకు పారిపోయినట్లు నా పక్కనున్న నాలుగు కంచాల మీద నుంచి దాటి ఐదో కంచం పక్కన దాక్కుంది. నా కంచం కూడా నా బోటివాళ్లని అనేక మందిని చూసి ఉండాలే, అయినా కంగారు పడి వచ్చి నా ఒళ్ళో పడ్డది. ఇంతవరకు ప్రమాదమేమీ కలగలే కలగలేదని సంతోషించాను. కంచం కింద పడితే రెండు చెక్కలయ్యేది. దాని ఖరీదు ఏ అణానో బేడో అయినా వాళ్ళొచ్చి రెండు రూపాయలో మూడు రూపాయలో తెమ్మంటే చచ్చినట్టు ఇచ్చుకోవాల్సిందే కదా. అలాంటిదేమీ లేకుండా తప్పిపోయింది. ఇవాళ లేచిన వేళ మంచిదే అనుకున్నాను.
నా పక్కనున్న వాళ్లంతా నవ్వటం మొదలుపెట్టారు. ఎందుకు వస్తుంది నవ్వు అలా అస్తమానమును, అయిందానికి కాందానికి? ప్రమాదో ధీమతామపి అన్నారు. ఎవ్వాళ్లకైనా వస్తుంది పొరపాటు, ఏమిటి దానికి? ఒళ్ళో పళ్ళెం తీసి మళ్ళీ బల్ల మీద పెట్టాను. అసలు దహించుకుపోతున్న ఆకలికి తోడు వాళ్ళు నవ్వడంతోటే నాకు కోపం వచ్చింది. ఇప్పుడు ఊరుకుంటే ఇంకా పరాభవంగా ఉంటుందనుకుని మళ్ళీ ఇంకో రొట్టెముక్క చేత్తో తీసుకుని, దేవుడిచ్చిన చేతులుండగా ఈ వెధవ కత్తులు అవి ఎందుకు, మన ఇష్టం వచ్చినట్టు తింటే వాళ్ళకి వాళ్ళేం కొడతారా తిడతారా అని నా స్వాతంత్రం తెలియపరచటానికి ఆ రొట్టెముక్క వెన్నలో అద్దుకుని కొరుక్కు తినటం మొదలుపెట్టాను. నా పక్కనున్న అతను వద్దని సలహా ఇస్తూనే ఉన్నాడు. కాని నేను లక్ష్యపెట్టలేదు. అది వరదాకా నవ్వుతున్న తక్కిన వాళ్ళంతా వాళ్ళకేదో నేను మహాపకారం చేసినట్లుగా నా కేసు కోపంగా చూడటం మొదలుపెట్టారు. చూస్తే నాకేం భయం, నేనంతకంటే కోపంగా వాళ్ళకేసి చూసి నా పని నేను కానిచ్చాను. రెండు ముక్కలు నోట్లో పెట్టుకున్నాను. అవింకా పూర్తిగా గొంతుకు దిగాయో లేదో మూడోసారి నోట్లో పెట్టుకుందామని చెయ్యెత్తాను. కడుపులో చెయ్యి పెట్టి కలిపినట్లు కలవరం బయలుదేరి పెద్ద తాడిలావున డోకు వచ్చింది. చటాలున చేతిలో రొట్టెముక్క కంచంలో పారవేసి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని లేచాను. ఎవడికి వెళ్ళడానికి ఏం చేయటానికి తోచలేదు. అంతకంతకు లోపల్నుంచి ఉరికే పెల్లగిలి వస్తున్నది. ఆపడానికి సఖ్యం కావటం లేదు. ముందు గదిలో నుంచి అవతలికి పోదామని గుమ్మం కేసి రెండడుగులు వేశాను. లోపల్నుంచి వస్తున్న ప్రవాహం నా చేతికి అవతలని తోసి కొంత బయటపడ్డది. మళ్లీ చెయ్యి అడ్డు పెట్టుకున్నాను. ఒక నౌకరు నా అవస్థ చూసి చటుక్కున దగ్గరికి వచ్చి నా రెక్క పట్టుకుని ఒక గదిలోకి లాక్కుపోయాడు. అక్కడ రైలులో మొహం కడుక్కోటానికి ఉన్నట్టుగానే ఏర్పాటుంది. పూర్తిగా వాంతి అయింది. గడిచిన దినమంతా తిండి లేకపోయినా అంత పదార్థం ఎక్కడి నుంచి వచ్చిందో కాని వారం దినములు తిన్నంత వెళ్ వెళ్ళిపోయింది. నోరు చెయ్యి శుభ్రంగా కడిగేసుకున్నాను. కడుపులో పేగులన్నీ నొప్పులుగా ఉన్నాయి. తల బద్దలవుతోంది. కండ్లు తిరుగుతున్నాయి. కండ్లు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున తిరిగిపోతున్నట్టుంది. కాళ్ళు తేలిపోతున్నాయి. కింద పడిపోతానేమోనని భయం వేసింది. నన్ను తీసుకువచ్చిన నౌకరు అక్కడనే ఉన్నాడు. మళ్లీ నన్ను చేయి పట్టుకుని తిన్నగా గదిలోకి తీసుకెళ్లాడు. గది చాలా చిన్నది. కాని అందులో ఒక చిన్న మంచం ఉంది. దానిమీద శుభ్రమైన పరుపు వేసి పక్క వేసి ఉంది. దానిమీద పడుకోమన్నాడు. ఈ పరుపు పాపం ఎవరిదో. ఎలాగో తంటాలు పడి హాల్లో కుర్చీలో కూర్చుంటాను, లేకపోతే ఎక్కడైనా స్థలం చూపిస్తే నా మంచం వేసుకుని పడుకుంటాను అని చెబుదామనుకున్నాను. కాని నోటి వెంట మాట రాలేదు. గదిలో వస్తువులేమీ కనపడ్డం లేదు. మాట్లాడకుండా తాగి ఉన్న వాడికి మళ్ళే మంచం మీద పడ్డాను. కాలి జోడైనా విప్పుకోలేదు. ఇదంతా భోజనం ముందు కూర్చున్న వాళ్ల దృష్టి దోషం వల్లనేమో అనుకున్నాను. కాస్త దిగదుడిచి పోస్తే వాళ్ళైనా సరే లేరు కదా అని విచారించాను.
ఈ తలనొప్పి అది చూస్తే పీడజ్వరం ఏమైనా వస్తుందేమో అనుకున్నాను. ఇలా అనుకుంటుండగానే కళ్ళు కూరుకు వచ్చినాయి. ఇంక నా ఒళ్ళు నాకు తెలియదు. కొంతసేపటికి రాత్రి నౌకరు వచ్చి లేపితే మెలకువ వచ్చింది. కండ్లు తెరిచి చూసేసరికి తెల్లవారింది. కొలంబో చేరాము. లేవండి, దిగాలన్నాడు. లేచాం. తలనొప్పి తగ్గింది. తేలికగా ఉంది. జ్వరం గిరం ఏమీ లేవు. చులకనగానే ఉంది. కులాసాగా ఉందా అని బంటోత్ అడిగాడు. దివ్యంగా ఉందన్నాను. లేచి తలగుడ్డ సవరించుకుని నా సామానెక్కడుంది అన్నాను. కిందకు వెళ్ళిపోయింది, మీకంటే ముందేను, మీరు కూడా దయచేయండి అన్నాడు. రాత్రి చూసుకోలేదు, సామాన్ జాగ్రత్తగా ఉందో లేదో, పైనుండగా చూస్తే ఏమన్నా లోటు వస్తే అడిగిపోతానని కాబోలు అప్పుడే దింపేశాడని భయం వేసింది. లేచి నుంచుని చూసేటప్పటికీ నేను చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ ఒక బల్ల మీద పెట్టి ఉంది. రాత్రి బంటో తీసుకుని వచ్చి పెట్టి ఉంటాడనుకున్నాను. దానికేసి చూడకుండా మాట్లాడకుండా పైకి వచ్చాను. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిస్టర్ పార్వతీశంలోని ఐదో భాగం పూర్తయింది. కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.